నమస్కారం, bhakthi margam ఛానల్కు స్వాగతం. శరనవరాత్రులు మాత్రమే కాదు, ఏడాదిలో మరో 2 తెలుగు నెలల్లో అమ్మవారికి నవరాత్రులు నిర్వహిస్తారు. అవే మాఘగుప్త నవరాత్రులు, ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రులు. జగన్మాతకు సంబంధించిన రూపాలను సప్తమాతృకలు అంటారు. ఆ 7 సప్తమాతృకలో ఒకరు వారాహి అమ్మవారు. పురాణాల ప్రకారం రక్తబీజుడు, శంభు, నిశంభు వంటి కొందరు రాక్షసుల సంహారంలో వారాహి అమ్మవారు ప్రస్తావన వస్తుంది. లలితాదేవి సర్వసైన్య అధ్యక్షురాలై వారాహి అమ్మవారిని పురాణాలు, గ్రంథాలలో పేర్కొన్నారు. అమ్మవారి రూపం వారాహి ముఖం. 8 చేతులతో పాశం, నాగలి, శంఖ, చక్రాలతో పలు ఆయుధాలు చేతపట్టి గుర్రం, సింహం, పాముపై సంచరిస్తుంది. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. శరనవరాత్రులు, మాఘగుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారిని పూజించినట్టే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులను అమ్మవారికి 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు, నైవేద్యాలు సమర్పిస్తారు, ఉపవాసాలుంటారు, అలాగే దీక్షలు చేపడతారు. ఈ ఏడాది 2024 వారాహి నవరాత్రుల తేదీలు జూలై 6 నుంచి జూలై 15వ తేదీ వరకు. ఆషాఢ varahi navaratri 2024 July 6వ తేదీ శనివారం నుండి జూలై 14వ తేదీ ఆదివారం వరకు ఉన్నవి. ఉన్మత వారాహి పూజ 6వ తేదీ శనివారము, ఆషాఢ శుక్ల పాడ్యమి, ఐంద్రాణీ దేవి. రెండోది బృహత్వారహి జూలై 7వ తేదీ ఆదివారము, శుక్లపక్ష విధియ, బ్రహ్మదేవి. మూడవది స్వప్నవారహి పూజ జూలై 8వ తేదీ సోమవారము, తిది శుక్ల తదియ, వైష్ణవీదేవి. నాలుగవది కిరాతవారహి జూలై 9వ తేదీ మంగళవారము, ఆషాఢ శుక్ల చవితి, మహేశ్వరి. ఐదవది శ్వేతవారాహి జూలై 10వ తేదీ బుధవారము, తిది శుక్ల పంచమి, విశేషం వారాహి.
ఆరవది ధూమ్రవారహి, జూలై 11వ తేదీ గురువారము, శుక్ల షష్ఠి, మహేశ్వరి. ఏడవది మహావారాహి, జూలై 12వ తేదీ శుక్రవారము, శుక్ల సప్తమి, చాముండి. ఎనిమిదవది వార్తాళీ వారహి, జూలై 13వ తేదీ శనివారము, శుక్ల అష్టమి, విశేషం మహాగౌరి మహాలక్ష్మి అష్టమాతృకగా లక్ష్మీదేవిని పూజిస్తారు. తొమ్మిదవది దండిని వారాహి పూజ, జూలై 14వ తేదీ ఆదివారము, శుక్ల నవమి, లలితాదేవి. పదవది ఆదివారాహి మహాపూజ మరియు ఉద్యాపన, జూలై 15వ తేదీ సోమవారము, శుక్ల నవమి. శ్రీ వారాహిదేవి మూల మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళీ వార్తాళి వారాహి వారాహి వారాహముఖి వారాహముఖి అందే అందిని నమః, రుద్నే రుద్మిని నమః, జబ్దే జబ్దిని నమః, మోహో మోహిని నమః, స్తంభే స్తంభిని నమః, సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్ సిద్ధ సచ్చుర్ ముఖగతి జిహ్వ స్తంభనం కురు కురు శీఘ్రం వ్యసం కురు కురు ఐం గ్లౌ టం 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 హుం ఆశ్రయ ఫట్ స్వాహ. ఇది శ్రీ వారాహిదేవి మూల మంత్రం. వారాహి మూల మంత్రం ఒక్క రోజులో 3 లేక 21 లేక 108 సార్లు 48 రోజుల పాటు జపించినచో మీ జాతకంలోని కాలసర్ప దోషం లేక ఎలాంటి దోషాలైనా దూరమవుతాయి. వారాహిదేవికి నైవేద్యంగా దానిమ్మ పండు, బెల్లం పానకం, పులిహోర సమర్పించవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో వారాహిదేవి ఆరాధన చేయటంతో అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. వారాహి నవరాత్రులు ఎలా చేసుకోవాలి? వారాహి అమ్మవారి ఫోటో తీసుకొచ్చి దేవుడి మందిరంలో పెట్టవచ్చు. లేదంటే విడిగా పీట వేసి అమ్మవారి చిత్రపటాన్ని అక్కడ ఉంచి పూజలు చేయొచ్చు. పూజ మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటో పెట్టండి. మొదటి రోజు చిత్రపటాన్ని ఎక్కడ ఆహ్వానం పలుకుతారో నవరాత్రులు పూర్తయ్యే వరకు అక్కడే ఉంచాలి, మార్చకూడదు. అఖండ దీపం 9 రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోగలం అనుకుంటే పెట్టండి, లేదంటే నిత్య దీపారాధన సరిపోతుంది. కలశం పెట్టుకోవాలి వద్దు అనేది మీ ప్రాంత పద్ధతిపై ఆధారపడి ఉంటుంది.
ఉదయం దీపం వెలిగించిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండి సూర్య సమస్త సమయంలో అమ్మవారి పూజ చేసి ఆహారం తీసుకోవాలి. వారాహి అమ్మవారి పూజా విధానం. ఏ పూజ ప్రారంభించినా ముందుగా వినాయకుడిని ప్రార్థించాలి. ఆ తర్వాత మళ్ళీ ఆచమనం చేసి సంకల్పం చెప్పుకుని అమ్మవారి ఫోటోకి ప్రాణప్రతిష్ఠ చేయాలి. ఆ తర్వాత షోడశోపచారాలతో పూజ చేయాలి. ఆ తర్వాత అంగపూజ, వారాహి సుత్తి చదువుకోవాలి. ఇంకాసేపు అమ్మవారి సన్నిధిలో కూర్చోవాలి అనుకుంటే వారాహి అష్టోత్తరం, కవచం చదువుకుంటూ పూలు కుంకుమతో పూజ చేయండి. లలితా అమ్మవారి ప్రజ్ఞ నుండి వచ్చిన వారాహి అమ్మవారి దగ్గర లలితా సహస్రనామాలను కూడా చదువుకోవచ్చు. షోడశోపచార పూజ అంటే ఇవే. మొత్తం 16 ఉపచారాలు. ఒకటవది ఆవాహనం, దైవాన్ని ఆహ్వానించాలి. రెండవది ఆసనం, ఆసనం చూపించాలి, అక్షతలు సమర్పించాలి. మూడవది పాద్యం, పాదాల ప్రదక్షిణలకు నీళ్లు సమర్పిస్తారు. నాలుగవది అర్ఘ్యం, చేతులు కడుక్కోవడానికి నీళ్లు చల్లుతారు. ఐదవది ఆచమనీయం, దాహం తీర్చుకునేందుకు నీళ్ళివ్వాలి. ఆరవది స్నానం, అభిషేకం చేయాలి. ఏడవది వస్త్రం, దుస్తులు లేదా అక్షతలు, పూలు సమర్పించాలి. ఎనిమిదవది యజ్ఞోపవీతం, యజ్ఞోపవీతం లేదా అక్షతలు సమర్పిస్తారు. తొమ్మిదవది గంధం, గంధంతో అలంకరించాలి. పదవది పుష్పం, పూలతో అర్చించాలి. 11వది ధూపం, అగరత్తులు వెలిగించాలి. 12వది దీపం, వెలుగుతున్న దీపాన్ని భగవంతుడికి చూపించి నమస్కరించాలి. 13వది నైవేద్యం, పండ్లు, పానకం, వంటలు నైవేద్యం పెట్టాలి. 14వది తాంబూలం, ఆకు, వక్క తాంబూలం ఇవ్వాలి. 15వది నమస్కారం, సాష్టాంగ నమస్కారం చేయాలి. 16వది ప్రదక్షిణ, ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేయాలి. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని తప్పనిసరిగా నివేదించండి. ఇక అమ్మవారికి వస్త్రం పేరుతో సమర్పించిన చీరను మీరు కట్టుకోవచ్చు. లేదంటే ముత్తైదువును పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమలతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు. పూజ అనంతరం ధూపం వేయడం అత్యంత ముఖ్యం. దీక్ష నియమాలు. వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్టగా చేయాలి. 9 రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. ప్రత్యేకంగా దీక్ష చేయలేమనుకున్నవారు నిత్యం దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది.
వారాహి అమ్మవారికి పూజా ప్రయోజనం. లలితాదేవి నుంచి ఉద్భవించిన వారాహిని పూజిస్తే అహంకారం తగ్గుతుంది. కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలున్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు వారాహి అమ్మను పూజిస్తే పరిష్కారం దొరుకుతుంది. వారాహి అమ్మవారిని పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది. అమ్మవారి సత్యదేవత. రైతులు పొలంలో వారాహి అమ్మవారి పటం పెట్టి ఈ 9 రోజులు పూజ చేస్తే పంట దిగుబడి బాగుంటుంది. వారాహి అమ్మవారి ధాన్యం దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కల్పిస్తుంది. అయితే భగవంతుడి కరుణం కోసం పూజలు చేయాలి కానీ కోరిన కోర్కెలు తీరాలని కాదు. మీరు భక్తితో పూజిస్తే అమ్మవారికి తెలుసు ఏమిస్తే మీకు మంచి జరుగుతుందో. నమస్కారం.